ఓం శాంతి ఏడు రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అవ్యక్త బాప్తాద యొక్క మధుర మహావాక్యాలు అవ్యక్త ఫలిస్తాల యొక్క సభ అన్ని ఆత్మలకు సుఖము శాంతి శక్తి యొక్క దోశలిని ఇచ్చేవారు వరదానమిచ్చి తృప్తి చేసేవారు జన్మ జన్మల యొక్క దాహాన్ని తీర్చేవారు సర్వులను గమ్యానికి చేర్పించే ఆత్మిక తండ్రి మాట్లాడుతూ ఉన్నారు ాబ్ తద సదా హర్షితులు సదాహద్ది యొక్క ఆకర్షణలకు అతీతంగా ఉండే అవ్యక్త ఫరిస్తాలను చూస్తున్నారు ఇది ఫరిస్తాల యొక్క సభ ప్రతి ఒక్క ఫరీస్థాకు నాలుగు వైపుల నుండి ప్రకాశ కిరీటం ఎంతవరకు కనిపిస్తుంది అంటే లైట్ హౌస్ ప్రకాశ స్వరూపులుగా మైట్ హౌస్ శక్తి స్వరూపులుగా ఎంతవరకు అయ్యారు అని చూస్తున్నారు ఏ విధంగా అయితే భవిష్యత్తు స్వర్గ ప్రపంచంలో అందరినీ దేవతలు అని అంటారు అదేవిధంగా వర్తమాన సమయంలో అందరినీ ఫరిస్తాలు అంటారు నెంబర్ వారు అయితే అక్కడ ప్రతి ఒక్కరూ వారి స్థితిని అనుసరించి సతోప్రధానంగా ఉంటారు అదేవిధంగా ఇక్కడ కూడా వారి పురుషార్థం అనుసరించి ఫరిస్తా స్థితి వస్తుంది కాబట్టి ఈరోజు బాప్ ప్రతి ఒక్కరి యొక్క ఫలితం చూస్తున్నారు ఎందుకంటే ఇప్పుడు అంతిమ పశ్చాత్తాపం యొక్క సమయం నడుస్తుంది ఈ పశ్చాత్తాపం ప్రతి ఒక్కరూ ఎంత పొందారు ఈ ఫలితంలో రెండు విషయాలు కనిపించాయి అవి ఏమిటి ప్రతి ఒక్కరూ ఏ స్థితి వరకు చేరుకున్నారు వ్యతిరేకత ఎక్కువగా ఉందా లేక ఎక్కువ స్థితిలో ఉన్నారా పురాతన దేహము మరియు పురాతన ప్రపంచం యొక్క స్మృతిలో ఎంతవరకు పరివర్తన అయ్యారు నాలుగు సబ్జెక్టులలో ధారణా స్వరూపులుగా ఎంతవరకు అయ్యారు బాప్ తాదా యొక్క మూడు రూపాలు సాకారం ఆకారం మరియు నిరాకారము ద్వారా తీసుకున్న పాలనకు చదువుకి ఎంతవరకు బాబాకు రిటర్న్ బదులు ఇచ్చారు ఆది నుండి ఇప్పటి వరకు బాబ్ తాదాతో ఏవైతే ప్రతిజ్ఞలు చేశారో అన్ని ప్రతిజ్ఞలు నిలుపుకునే వారిగా ఎంతవరకు అయ్యారు ఎంత లాభం పొందారు ఇలా ప్రతి ఒక్కరూ స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉన్నారా నాలుగు సబ్జెక్టులను పరిశీలించుకునే సాధన మీరు చేస్తున్న మహిమ ఆ మహిమ ఏమిటో తెలుసా అది అందరికీ జ్ఞాపకమే కదా ఈ నాలుగు సబ్జెక్టుల యొక్క ఫలితం తెలుసుకోవాల్సి ఉంది ఇది పరిశీలించుకోండి నాలుగు విషయాలలో సంపన్నంగా ఉన్నానా అని ఇప్పటి వరకు పదహారు కళ సంపూర్ణంగా ఉన్నానా లేక పద్నాలుగు కళలే వచ్చాయా సర్వగుణ సంపన్నంగా అయ్యారా లేక గుణ సంపన్నంగా అయ్యానా అంటే ఏవో కొన్ని గుణములే ధారణ చేశానా అన్ని మర్యాదలను ధారణ చేసి మర్యాద పురుషోత్తముడిగా అయ్యానా సంపూర్ణ హింసకులుగా అయ్యానా సంకల్పం ద్వారా కానీ ఈ ఆత్మకు దుఃఖం ఇవ్వటం కానీ దుఃఖం తీసుకోవడం కానీ హింసయ్యే సంపూర్ణ హింసకులు అంటే ప్రతి సంకల్పం ప్రతి అడుగు ఉత్తమంగా అంటే శ్రేష్టంగా ఉండాలి సాధారణంగా లేదా లౌకికంగా ఉండకూడదు వ్యర్థం ఉండకూడదు ఈ విధంగా ఎంతవరకు తయారయ్యారు బాప్తాద ఏం చూశారు ఇప్పటి వరకు విశేషించి రెండు శక్తులు చాలా అవసరమని అవి ఏమిటి ఒకటి స్వయాన్ని పరిశీలించుకునే శక్తి రెండు స్వయాన్ని పరివర్తన చేసుకునే శక్తి ఈ రెండు శక్తుల యొక్క ఫలితంలో ఎంత తీవ్ర పురుషార్థంలో వెళ్ళాలో అంత తీవ్రతను పెంచుకోలేకపోతున్నారు ఈ రెండు శక్తులలో లోపం ఉన్న కారణంగా ఏదో ఒక ఆటంకం తీవ్రతను పెంచనివ్వటం లేదు ఇతరులను పరిశీలించే శక్తి ఎక్కువగా ఉంది ఇతరులను పరిశీలించాలి అనే సంకల్పం చాలా తీవ్రంగా ఉంది దీనిలో ముందు మీరు అనే పాఠం పక్కా చేసుకున్నారు ఎక్కడ ముందు నేను అనాలో అక్కడ అనాలు అక్కడ మీరు అంటున్నారు మూడవ నేత్రాన్ని బాబా ప్రతి ఒక్కరికి వరదాన రూపంలో ఇచ్చారు కానీ ఆ మూడవ నేత్రం ద్వారా బాప్తాద తాద ఏం పని ఇచ్చారో ఆ పనిలో ఉపయోగించడం లేదు ఆత్మను చూడటానికి మూడవ నేత్రం ఇచ్చారు ఆత్మిక ప్రపంచం క్రొత్త ప్రపంచం చూడటానికి ఇచ్చారు దానికి బదులుగా శరీరాన్ని శరీరం యొక్క ప్రపంచాన్ని చూస్తున్నారు అంటే యథార్థ రీతిలో కార్యంలో ఉపయోగించడం రావటం లేదు అందువలన ఇప్పుడు సమయం యొక్క గతిని తెలుసుకొని పరివర్తన శక్తిని స్వయం పట్ల ఉపయోగించండి సమయం యొక్క పరివర్తనకు చాలా ఎదురు చూస్తున్నారు స్వపరివర్తనకు తక్కువ ఆలోచిస్తున్నారు మరలా సమయం యొక్క పరివర్తన గురించి ఆలోచిస్తున్నారు ఇది అవ్వాల్సిందే స్వయం రచయిత సమయం రచన రచయిత అయితే స్వపరివర్తన అవుతుంది పరివర్తనకు ఆధార మూర్తులు స్వయం మీరే సమయం యొక్క సమాప్తికి అంటే ఈ పురాతన ప్రపంచం యొక్క పరివర్తనకు గడియారం మీరే మొత్తం విశ్వాత్మలకు గడియారాలైన మీ పైన దృష్టి అంతా ఉంది ఎప్పుడు ఈ గడియారం సమాప్తి యొక్క సమయాన్ని చూపిస్తుంది మీకు తెలుసా మీ గడియారంలో ఎంత సమయం అయింది లేక సమయాన్ని చూపించే గడియారాలే సమయం ఎంత అయింది అని అడిగేవారా మీరు చెప్పేవారా త్రికాల దర్శులు అడుగుతూ ఉన్నారు ఇప్పుడు ఏమవుతుంది అని ఎప్పుడు అవుతుంది అవుతుందా అవ్వదా ఇలా డ్రామా అనుసారం ప్రతి సమయము పేపర్స్ వస్తాయి ఇక ముందు కూడా వస్తాయి కూడా తుఫాను వృక్షాన్ని ఊపుతుంది అదేవిధంగా నిస్సేము అనే పునాదిని కదపటానికి పేపర్స్ వస్తాయి ఈ పేపర్స్ తీసుకోవడానికి తయారుగా ఉన్నారా లేక బలహీనంగా ఉన్నారా తెలివైన విద్యార్థి పేపర్ను ఆహ్వానిస్తాడు బలహీన విద్యార్థులు భయపడతారు మరి మీరు ఎవరు నిశ్చయ బుద్ధికి గుర్తు ఏమిటి అంటే ప్రతి విషయాన్ని ప్రతి దృశ్యాన్ని ఇది నిశ్చితము అని భావించి నిశ్చింతగా ఉంటారు ఏమిటి ఎందుకు ఎలా అనే చింతలు లేకపోవటమే స్థితి యొక్క అంతిమతకి గుర్తు సదా శుభ చింతకులుగా సదా నిశ్చింతగా ఉంటారు మరి ఆ విధంగా అయ్యారా ఇప్పుడు ఈ అంతిమ కొద్ది పురుషార్థం యొక్క సమయంలో స్వయంలో సర్వశక్తులను ప్రత్యక్షం చేయండి ప్రత్యక్షత సంవత్సరము జరుపుకుంటున్నారు కదా బాబాను ప్రత్యక్షం చేయండి ఈ సంవత్సరం విశేషించి జ్వాలా స్వరూపంగా అంటే లైట్ హౌస్ మరియు శక్తి రూపం మైట్ హౌస్ యొక్క స్థితిలో ఉంటూ పురుషార్థం చేయండి విశేషించి స్మృతి యాత్రను శక్తిశాలిగా చేసుకోండి జ్ఞాన స్వరూపం యొక్క అనుభవిగా అవ్వండి దీని ద్వారా శ్రేష్టాత్మలైన ఆత్మలైన మీ యొక్క శుభ వృత్తి ద్వారా లేదా కళ్యాణకారి వృత్తి మరియు శక్తిశాలి వాతావరణం ద్వారా భ్రమిస్తున్న వారికి పిలుస్తున్న వారికి దాహంలో ఉన్న వారికి ఆనందము శాంతి మరియు శక్తి యొక్క అనుభవం చేయించండి అర్థమైందా ఇప్పుడు ఏం చేయాలి వినిపించడమే కాదు అనుభవం చేయించాలి ఇతరులకు అనుభవం చేయించే ముందు స్వయం అనుభవి మూర్తిగా అవ్వండి స్వయం పరివర్తన అయ్యి విశ్వమును పరివర్తన చేయాలి అర్థమైందా దృఢ సంకల్పం యొక్క ఫలితం సఫలత మంచిది ఈ విధంగా దృఢ సంకల్పం ద్వారా సృష్టి యొక్క నవ నిర్మాణం చేసేవారికి ఆత్మిక వృత్తి ద్వారా వాయు మండలాన్ని పరివర్తన చేసేవారికి ప్రతి ఆత్మకు సుఖ శాంతి యొక్క వరదానం ఇచ్చేవారికి తృప్తి ఆత్మగా తయారు చేసేవారికి జన్మ జన్మాంతరాల నుండి దాహంలో ఉన్నవారికి దాహాన్ని తీర్చేవారికి సదా నిశ్చయ బుద్ధి అలజడిలో కూడా అచంచలంగా ఉండేవారికి స్వరూపులు లేదా స్మృతి స్వరూపాత్మలకు బాబ్ యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే ఈ మురళి యొక్క సారం ఫస్ట్ పాయింట్ సర్వగుణ సంపన్నులుగా పదహారు కళా సంపన్న సంపూర్ణంగా మర్యాద పురుషోత్తములుగా సంపూర్ణ హింసకులుగా ఈ విషయాలలోనే నాలుగు సబ్జెక్టుల ఫలితం వచ్చేస్తుంది కాబట్టి ఈ నాలుగు విషయాలలో ఎంతవరకు సంపన్నమయ్యాను అని పరిశీలించుకోవాలి సెకండ్ పాయింట్ బాబా మనకు ఆత్మను చూడడానికి ఆత్మిక ప్రపంచాన్ని కీర్తి ప్రపంచమును చూడడానికి మూడవ నేత్రం ఇచ్చారు కానీ దానికి బదులుగా శరీరాన్ని శారీరక ప్రపంచాన్ని చూస్తున్నారు అంటే మూడవ నేత్రాన్ని యథార్థ రీతిలో ఉపయోగించినట్లే థర్డ్ పాయింట్ స్వయం రచయిత సమయం రచన రచయిత అంటే స్వయం పరివర్తనలోనే రచన అంటే సమయం కూడా పరివర్తన అవుతుంది ఫోర్త్ పాయింట్ పరిశీలించి శక్తి స్వయంను పరివర్తన చేసుకునే శక్తిలో లోపం ఉన్న కారణంగా ఏదో ఒక ఆటంకం వచ్చి గతిని తీవ్రం కానివ్వడం లేదు కాబట్టి సమయం యొక్క గతిని తెలుసుకొని పరివర్తన శక్తిని స్వయంలోకి తీసుకురండి అంటే పరిశీలించే శక్తి ద్వారా స్వయాన్ని పరివర్తన చేసుకునే శక్తిలో లోపం ఉంది అని చెప్తున్నారు బాబా ఓం శాంతి సెకండ్ పార్ట్ మహారథి అంటే క్రొత్తదేమీ కాదు అనే స్థితిలో ఉండేవారు మరియు వ్యర్థ ఖాతా సమాప్తి చేసుకునేవారు బాప్ తాత యొక్క సహయోగిని అలసిపోని సేవాధారి విశ్వ కళ్యాణి దీది గారిని కలుసుకుంటూ బాబా మాట్లాడిన మహావాక్యాలు మహారథీల యొక్క మహాన్ స్థితి యొక్క గుర్తు ఏమిటి దీని ద్వారా వీరు మహారథులు అని తెలుస్తుంది ఒకటి మహాన్ పురుషార్థి అంటే మహారథి ఏ దృశ్యం చూసినా ఇది డ్రామా అనుసారం అనేక సార్లు జరిగింది ఇప్పుడు కూడా జరుగుతుంది ఇదేమీ క్రొత్తది కాదు అనిపిస్తుంది ఏది క్రొత్త విషయంలాగా అనిపించదు దేనిలోనూ ఎందుకు ఏమిటి అనే ప్రశ్నలే రావు ఇక రెండు ప్రతి విషయం చూసిన దృశ్యంలాగా అనిపిస్తుంది ఏది క్రొత్తది చేయటం లేదు పాతదే మరలా చేస్తున్నాము అనుకుంటారు కల్పపు పూర్వం ఏది అయిందో అదే ఇప్పుడు అవుతుంది అని కూడా అనుకుంటారు ఇప్పుడే ఒక్క సెకండ్లో జరిగిన విషయం ఎలాగైతే మర్చిపోరో అలాగే ఇది కూడా కల్ప పూర్వంలా జరుగుతుంది అనేది కూడా మర్చిపోరు ఎందుకంటే ఒకటి సాక్షి స్థితిలో ఉంటారు రెండు త్రికాల దర్శిగా ఉంటారు అందువలన ఇది కల్ప పూర్వం జరిగింది అనే స్మృతిలో తాజాగా ఉంటారు ఇది ఒక విశేషత ఇంకొకటి ఏమిటి ఏదైనా ఎంత పెద్ద పరిస్థితి లేదా సమస్య అయినా కానీ వారి స్థితి ఉన్నతంగా ఉన్న కారణంగా అది చిన్నదిగానే కనిపిస్తుంది పరిస్థితి పెద్ద విషయంగా అనిపించదు కఠినంగా అనిపించదు ఏ విధంగా అయితే పెద్ద పర్వతంపై నిల్చొని క్రింద ఉన్న ఏ వస్తువును చూస్తే కూడా పెద్దదిగా కాకుండా చిన్నదిగా కనిపిస్తుంది అదేవిధంగా మహారథులు యొక్క మహాన్ పురుషార్థం ముందు ఏది పెద్దదిగా అనిపించదు కాబట్టి మహావీరులు అంటే మహారథులు యొక్క మహాన్ పురుషార్థం యొక్క గుర్తు ఏమిటి అంటే పెద్ద శూలం లాంటిది కూడా చిన్న ముల్లులాగా అనుభవం అవుతుంది ఇటువంటి మహారథుల యొక్క నోటి నుండి ఏది జరుగుతుందో ఆ మాటలే వస్తాయి దీనినే సిద్ధి స్వరూపం అంటారు ఏ మాట మాట్లాడినా ఏ కర్మ చేసినా సిద్ధి విజయం జరుగుతుంది వ్యర్థం ఉండదు మహారథులకు గుర్తు ఏమిటంటే వికర్మల ఖాతా పూర్తి అయిపోతుంది దానితో పాటు వ్యర్థ ఖాతా కూడా సమాప్తి అయిపోతుంది ఇదే మహారథి పురుషార్థానికి గుర్తు దృష్టి ద్వారా అద్భుతం చేసే సర్వీస్ ప్రారంభించారా ఒకటి మహాదానిగా రెండు వరదానిగా మూడు విశ్వ కళ్యాణిగా ఉండాలి ఈ మూడు విశేషతలు ఒకరిలోనే ఉన్నాయా లేక ఒకటి ఒకరిలో ఇంకొకటి ఇంకొకరిలో ఇలా ఉన్నాయా కొంతమందికి వరదాని రూపంలో కొందరికి విశ్వ కళ్యాణ రూపంలో పూజ జరుగుతుంది పూజ మహిమ ఒకరికి ఇంకొకరికి తేడా ఉంటుంది ఎందుకు మూడు ఉంటాయి కానీ శాతంలో కొంతమందికి కొన్ని వాటిలో కొంతమందికి కొన్ని వాటిలో శాతాల్లో మార్పు ఉంటుంది ఒకటి కర్మల యొక్క గతి రెండు ప్రాలబ్దం యొక్క గతి మూడు పూజ మహిమ యొక్క గతి కర్మల యొక్క గతి ఎంత గుహ్యమో ఈ రెండింటి యొక్క గతి కూడా అంతే గుహ్యం ప్రాలబ్దం యొక్క సాక్షాత్కారం ఇప్పుడే అవ్వాలి ఎవరు ఏ విధంగా అయ్యారు ఏ ఆధారంతో అయ్యారు ఇవన్నీ స్పష్టము కానున్నవి వద్దనుకున్నా కానీ ఆలోచించలేకపోయినా కానీ ఎలా అవ్వాలో అటువంటి కర్మ సేవ నడవడిక సంబంధము సంపర్కం స్వతహాగానే వచ్చేస్తాయి మన నడవడిక అంటే కర్మ దర్పణం కర్మ దర్పణంలో ప్రతి ఒక్కరి యొక్క సాక్షాత్కారం స్పష్టంగా కనిపిస్తుంది మంచిది మురళి యొక్క సారం ఫస్ట్ పాయింట్ పెద్ద పర్వతంపై నుండి చూస్తే క్రింద వస్తువులు పెద్దవిగా కాకుండా చిన్నవిగా కనిపిస్తాయి పెద్దవి కూడా అదేవిధంగా మహారథిల యొక్క మహాపురుషార్థం ముందు ఏది పెద్దవిగా కనిపించవు శూలాన్ని ముళ్ళుగా అనుభవం చేసుకుంటారు సెకండ్ పాయింట్ మాస్టర్ సర్వశక్తివాని స్థితి యొక్క ప్రత్యక్ష స్వరూపం వికర్మల ఖాతాతో పాటు వ్యర్థ ఖాతా కూడా సమాప్తి అయిపోతుంది థర్డ్ పాయింట్ మహారథిల యొక్క గుర్తు ఏ విషయము క్రొత్తదిగా అనిపించదు ఒక సెకండ్ క్రితం జరిగిన విషయం ఎలా మర్చిపోరో ఇది కూడా కల్పపూర్వం జరిగింది అనే విషయం మర్చిపోరు ఎందుకంటే త్రికాలదర్శిగా ఉంటారు ఫోర్త్ పాయింట్ ఏ విధంగా అయితే కర్మల గతి గుహ్యము అదే అదేవిధంగా వర్తమాన సమయం యొక్క గతి కూడా గుహ్యం ఓం శాంతి